Hello friends, welcome back to our channel. మన తెలుగు రాష్ట్రాలైన విజయవాడ, విశాఖపట్నం, హైదరాబాద్లో ఈరోజు బంగారం ధరలు ఎలా ఉన్నాయో క్లియర్గా ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మాదొక చిన్న రిక్వెస్ట్, ఎవరైతే మా ఛానల్ని ఫస్ట్ సారి చూస్తున్నారో ఒక లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. అప్పుడు మేము పెట్టే ప్రతి వీడియో మీకు నోటిఫికేషన్గా వస్తాయి. ప్రతిరోజు బంగారం వెండి ధర ఏ విధంగా ఉందో తెలుసుకోవచ్చు. ఓకే ఫ్రెండ్స్, ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. బంగారం వెండి ధర ఎలా ఉందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఫ్రెండ్స్, తగ్గినట్టే తగ్గి మళ్ళీ పరుగులు పెడుతున్న బంగారం ధర, నేడు తాజాగా మళ్ళీ పెరిగిన బంగారం ధర, స్వల్పంగా తగ్గిన వెండి ధర. ఇక ఈరోజు మార్కెట్లో బంగారం ధర అయితే ఇరవై రెండు క్యారెట్ల ఒక గ్రాము బంగారం ధరకు ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఆరు వేల నాలుగు వందల ఎనభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై రెండు క్యారెట్ల ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకు రెండు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఒక్క వెయ్యి ఎనిమిది వందల నలభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని అరవై నాలుగు వేల ఎనిమిది వందలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. స్వచ్ఛమైన ఇరవై నాలుగు క్యారెట్ల బిస్కెట్ బంగారం ధరకు ఒక గ్రాముకు వచ్చేసి ముప్పై మూడు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఏడు వేల అరవై తొమ్మిది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై నాలుగు క్యారెట్ల పది గ్రాముల బంగారం ధరకు మూడు వందల ముప్పై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని డెబ్బై వేల ఆరు వందల తొంభై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఇరవై నాలుగు క్యారెట్ల సవిరి బంగారం ధరకు రెండు వందల అరవై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై ఆరు వేల ఐదు వందల యాభై రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక పద్దెనిమిది క్యారెట్ల బంగారం ధర అయితే ఒక గ్రాముకు ఇరవై నాలుగు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని ఐదు వేల మూడు వందల రెండు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవగా, ఎనిమిది గ్రాముల సవిరి బంగారం ధరకైతే నూట తొంభై రెండు రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని నలభై రెండు వేల నాలుగు వందల పదహారు రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. పది గ్రాముల బంగారం ధరకు రెండు వందల నలభై రూపాయలు పెరుగుదల నమోదు చేసుకొని యాభై మూడు వేల ఇరవై రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇక ఈరోజు వెండి ధర అయితే ఒక కేజీ వెండికి ఏడు వందల రూపాయలు తగ్గుదల నమోదు చేసుకొని తొంభై ఒక్క వెయ్యికి ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఒక తులం వెండికి తొమ్మిది వందల పది రూపాయలకు ఈరోజు మార్కెట్లో సేల్ అవుతుంది. ఇవి ఫ్రెండ్స్ ఈరోజు గోల్డ్ మరియు సిల్వర్ అప్డేట్స్. మరొక వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Thank you for watching friends.